Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే పోషకాలతో నిండిన మిక్స్డ్ వెజిటబుల్ అయిన ఈ కిచిడీని కుక్కర్లో మూడే మూడు నిమిషాల్లో క్విక్ అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ అండి. సో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ రైస్ని వేసుకుందాం. అదేవిధంగా అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పును కూడా వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్, అదేవిధంగా హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి ఇంకో glass water, total three glasses of వాటర్ని వేసుకొని సైడ్కి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ బాగా నానపెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ గీని వేసుకొని ఒక ఐదారు మిరియాలు, ఒక రెండు మూడు లవంగాలు, అదేవిధంగా పోపు దినుసులన్నీ వేసుకోండి. జీలకర్ర కొద్ది ఎక్కువగానే వేసుకోండి, కిచిడికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఒకటి సన్నగా తరిగి వేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఆనియన్ కొద్దిగా రంగు చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఆనియన్ వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనకి అవైలబుల్లో ఉన్న వెజిటబుల్స్ని వేసుకోండి. నేనైతే క్యారెట్, బీన్స్, పొటాటో పీస్ని కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. అదేవిధంగా అదే టైంలోనే ఒక రెండు టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకొని ఒక టూ మినిట్స్ వేయించేసుకుందాం. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మరీ ఎక్కువ మాడిపోకుండా. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకొని కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. అంతే అండి, హాఫ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఈ రైస్ని ఇందులోకి వేసుకొని వాటర్తో కూడా వేసేసుకోండి. వాటర్ని ఏమీ ఎక్స్ట్రా వేసుకోకండి, జస్ట్ త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకోండి. ఈ వన్ అండ్ హాఫ్ గ్లాస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఈ కిచిడి అనేది మరీ సాఫ్ట్గా అవసరం లేదు, మనకి లంచ్ బాక్స్లో కాబట్టి పల్పలా ఉన్నిందంటే ఆఫ్టర్నూన్ తినడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా పర్ఫెక్ట్గా చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని వేసుకొని కుక్కర్ మూతను పెట్టేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ పెట్టేసుకుందాం. బాగా నానింది కాబట్టి రైస్ అంతా ఒక త్రీ విజిల్స్లో బాగా ఉడికిపోతుంది, సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు విజిల్ పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ పెట్టేసుకున్నాం. చూడండి, త్రీ విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను.
ఎంతో టేస్టీగా ఉండే ఈ కిచిడి అనేది ఈజీగా కుక్కర్లో చేసేసుకున్నాం కదా. అసలు సిక్స్ మంత్స్ బేబీ అయినా ఈజీగా తినేస్తుంది. ఈ విధంగా చేసి బాగా స్మాష్ చేసి పెట్టారంటే పిల్లలకి చాలా హెల్దీ అయిన రెసిపీ అండి ఇది. చాలా పోషకాలు ఉన్నాయి, ఎంతో హెల్దీ కాబట్టి ఈ విధంగా వీక్లీ వన్స్ అన్నా చేసుకున్నామంటే లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు ఎలాంటి కర్రీ అవసరం లేదు, మనం రైతాతో సర్వ్ చేసుకొని తినేవచ్చు. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పల్లీ చట్నీ చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గానే ఉంటుంది. సో లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు ప్రిపేర్ చేసేసుకున్నాం. మీరు కూడా ఈ వీడియోలో ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.